నిర్మాత ఉన్నాయి అంతే నిర్మాత దర్శకుడు మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఆయన నిర్మాత దర్శకుడు హీరో స్టూడియో ఓనరు డిస్ట్రిబ్యూటరు ఎగ్జిబిటరు అన్ని శాఖలలో ఆయన ఉన్నా కూడా ఆయన స్క్రిప్ట్ బుక్ ఆయన రాసుకున్నాం ఓన్ హ్యాండ్ రైటింగ్ అవును దాంట్లో షార్ట్ డివిజన్ ఉండేదండి క్లోజ్ షార్ట్ ఏంటి మిడ్ షార్ట్ ఏంటి లాంగ్ షార్ట్ ఏంటి జూమ్ ఇదేంటి మొత్తం అన్ని షార్ట్ డివిజన్తో సహా స్క్రిప్ట్ బుక్ ఆయన ప్రతి బుక్కు స్క్రిప్ట్ బుక్ అండి ఒక గ్రంథం మొత్తం ఆయన అన్ని సినిమాలు ఇవి కాకుండా తీయబోయే సినిమాలకు కూడా స్క్రిప్ట్ బుక్ రాసుకున్నాను స్క్రిప్ట్ రాసుకున్న ఒక సినిమాకి మార్కస్ బాట్లే ఇటు వైజాగ్ నుంచి ఇటు ఒరిస్సా సైడ్ వెళ్తా ఉంటే ఆ రోజున సన్ ఒక అద్భుతంగా ఉందంట ఉంటే అప్పుడు నెగిటివ్ సిస్టమ్ అండి నెగిటివ్ కొలతలు షూట్ చేద్దాం సార్ అన్నంట మార్కస్ బాట్లే షూట్ అంటే వద్దు షూట్ చేయొద్దు ఏం సార్ నువ్వు ఈ సీజను ఈ పీరియడ్ ఈ టైము నోట్ చేసుకో మన స్క్రిప్ట్లో ఫస్ట్ అది ఏ ఆ షార్ట్ ఎక్కడ పనికి వస్తుందో మన స్క్రిప్ట్లో ఇన్కార్పొరేట్ అయితే తీయాలి అదేదో దొరికింది కదా అని ఇప్పుడు స్క్రిప్ట్లో నువ్వు అది పెడతానంటావు ఏం పీక్ నా స్క్రిప్ట్ నుంచి నేను స్క్రిప్ట్ ఒక లాక్ అండ్ కీ చేశా లాక్ అండ్ కీలో ఒక ఎడిషన్ కానీ ఒక డిలీషన్ కానీ ననుపుకో అంత అంత డెడికేటెడ్ అయింది సో అట్టా రామారావు అంత డెడికేషన్ అంత కష్టపడి ఒక టైమింగ్ కృషి పట్టుదల దీక్ష విజయం అది ఏదన్నా ఉందంటే ఆ పదాల పుట్టిని అంటే అది రామారావు నుంచి పుట్టిని ఒక ఈటర్ కూడా నాకు కలిశాడు కలిసి ఆయన టైం సెన్స్ ఆయన ఇది ప్రకారం చేసామండి డబ్బు ఎంత ఇచ్చారు ఏంటో పక్కన పెడితే ఆ స్కూల్ నుంచి నేను బయటకు వచ్చిన తర్వాత నేను ఇవాళ పని చేస్తా అంటే నేను చాలా అదృష్టంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అండి ఇది నాకు నేర్పింది ఆ స్కూల్లో ఇంటి రామారావు నేర్పిన స్కూల్ మూలంగా ఇవాళ నేను బతుకుతున్నాను ఎంతో మందిని బతికిస్తున్నాను నా కుటుంబం బతుకుతాంది అని ఒక లిటర్ చెప్పాడు అంటే దట్ ఈస్ యూనివర్సిటీ యూనివర్సిటీ ఎన్టీఆర్ అనేది ఒక యూనివర్సిటీ ఆ యూనివర్సిటీ నుంచి వచ్చిన స్టూడెంట్స్ బయట ఎలా బతుకుతున్నారు అనే దగ్గర అది సాక్ష్యం అండి సరే రాజకీయాల్లో చెప్పండి సార్ మాకు జనరల్గా అండి యాజ్ ఇట్ గా ఆయనకి నలుగురు ఫాదర్లు అండి వాళ్ళ ఫాదర్లకు ముగ్గురు సిస్టర్లు అండి వాళ్ళ దీనిలో ఈయనకేందంటే ఎన్టీ రామారావుకి పెంచుకున్న తండ్రి ఒక ఆయన ఉండాడు పెంచుకున్న తండ్రి పెంచుకున్న తల్లి ఓకే వాళ్ళు పెంచుకున్న తండ్రి ఏమో ఆయన ఆయన నందమూరి ఆయన శోకురామయ్య గారు శోకురామయ్య గారు పెంచుకున్న ఆయన పెంచుకున్న తల్లి ఏమో చంద్రమ్మ గారు అంట పెంచుకున్న తల్లిని అమ్మ అని పిలుస్తాడు సో ఆ తల్లికి సిస్టర్ చెల్లి వాళ్ళు ఓకే ఆ చెల్లి వచ్చి అండి అసలు తల్లి ఆ వెంకటరామ్మ గారు లక్ష్మీ చౌదరి గారు భార్య అంటే కన్న తండ్రి తల్లి కన్న తండ్రి లక్ష్మీ చౌదరి గారు తల్లి వచ్చి వెంకటరామ్మ గారు వెళుతురవ తల్లి బుల్లి అని పిలుస్తాడు అని పిలవడం అమ్మ అని ఆయన పిలిచేది చంద్రమ్మ గారు దాని తర్వాత బసవ తారకం గారిని పెళ్లి టైంలో కూడా యాజ్ ఇట్ ఈస్ గా వీళ్ళందరూ లక్ష్మీ చౌదరి గారు కానీ లేకపోతే వెంకటరామ గారు కానీ లేకపోతే లక్ష్మీ చౌదరి గారి బ్రదర్స్ వీళ్ళందరూ రాజయ్య గారు వీళ్ళందరూ నాగయ్య గారు ఈ బ్యాచ్ అందరూ కూడా కలిపి వాళ్ళ మేనత్ నుంచి చేద్దామని అనుకున్నారు వీళ్ళు అది డిసైడ్ చేశారు ఓకే డిసైడ్ చేసి సొంత తండ్రి నుంచి అందరూ అదే ఫిక్స్ చేసి ప్రోగ్రామ్ ఫై చేశారు బట్ పెంచుకున్న తండ్రి తల్లి మాత్రం బస్వ తారక గారి ఓకే కట్టండి కోమరావులు చెయ్యాలని చెప్పి కండిషన్ పెట్టారు అయితే ఆయన వీళ్ళందరి మాట పక్కన పెట్టి పెంచుకున్న తండ్రి తల్లి మాట ప్రకారం బసవ తారకం గారిని పెళ్లి చేసుకున్నారు అట్లాగా అవునండి వీళ్ళందరూ వేరే డిసైడ్ చేశారు వీళ్ళందరూ రామారావు గారు మేనత్త అటు సైడ్ నుంచి డిసైడ్ చేశారు అందరు కంబైన్ అంటే నలుగురు ఫాదర్ బ్రదర్స్ నలుగురు ఉంటే ఫాదర్ తో పాటు ఇంకో ముగ్గురు నలుగురు ఆడవాళ్ళ ముగ్గురు ఏడుగురు వీళ్ళ కుటుంబాలందరూ కలిపి రామారావు గారికి ఆ అమ్మాయిని చేసుకోవాలని డిసైడ్ చేశారు ఓకే డిసైడ్ చేస్తే పెంచుకున్న తండ్రి తల్లి కాదు బస్వ తరంగా నేను పెంచుకున్న తండ్రి తల్లి ప్రకారం బసతరంగా చేసుకున్నారు దానికి ఆ పెళ్లికి కన్న తండ్రి తల్లి రాలేదండి రాకపోవడం అంటే వాళ్ళు అది డిసైడ్ చేశారు కదా డిసైడ్ అంటే వాళ్ళ కుటుంబం అటు అటు కుటుంబం